హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సూపర్ హెవీ నక్లెస్ తెచ్చేసానండి. చాలా బాగుంది ఫినిషింగ్ మాత్రం. మీరు గోల్డ్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే ఫినిషింగ్ ఎలా వస్తుందో అలా ఉందండి. ఈ ఫ్లవర్ ప్యాటర్నల్ ఫినిషింగ్ కానీ, కింద ఈ లీఫ్ ప్యాటర్నల్, మామిడి పింద ప్యాటర్నల్ ఫినిషింగ్ కానీ అస్సలు ఆసమ్ అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇలా సైడ్ మాత్రం ఇలా కటింగ్స్ ఎందుకు ఇచ్చారు అని అంటే, మొత్తం అతుకులాగా ఇచ్చేస్తే స్టిక్కీగా అయిపోయి సైడ్స్ గుచ్చుకుంటుంది కదండి. అలా లేకుండా ఫ్లెక్సిబుల్గా ఇచ్చారు. అంటే ఎట్టైనా వంగేట్లు చూడండి, ఇలా ఎట్టైనా వంగుతుంది అనమాట. అప్పుడు మెడకి ఎట్టకాలంటే అటు సెట్ అవుతుంది అన్నట్టు ఇచ్చారు. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. మీరు గోల్డ్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టేనండి. హెవీగా వేసుకునే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్. మీకు ఎంత దగ్గరగా కావాలన్నా చూపిస్తానండి, అట్టేం ఇబ్బంది ఏం లేదు. చూడండి ఫినిషింగ్ మాత్రం మీరు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టేనండి. ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. Fourteen ninety nine plus shipping అండి. పద్నాలుగు తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా హెవీ పీసెస్ అండి, అస్సలు చాలా బాగుంది హెవీ పీసు. స్క్రూ ప్యాటర్న్లు ఇయర్ రింగ్స్ ఇవి చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చాడండి. మీరు గోల్డ్లో చేయించుకున్న ఫినిషింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది plus shipping, fourteen ninety nine plus shipping అండి. మీరు ఎంత దగ్గరగా చూస్తానన్నా చూపిస్తానండి. ఫినిషింగ్ అయితే మాత్రం ఆసం. మీరు గోల్డ్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న ఫినిషింగ్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్.